హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకొక దినమును మర మళ్ళా అనుగ్రహించిన దేవాది దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు నామంలో మీ అందరి నిమిత్తం పేరు పేర్ల పేరు పేర్ల నేను ప్రార్థిస్తుండగా యేసు నామంలో ఓ రామా శాకాందేరే గ్లోరీ దిగాలి. ఒక్కొక్కరిని మన్నించాలి ప్రభా. నిజంగా అయ్యా, మోషే ఎలాగైతే నిన్ను పొదలో చూశాడో ప్రభా, అగ్ని పొదలో చూసినట్టుగా పరిశుద్ధాత్ముడు ఆ రీతిగా ఒక్కొక్కరుని దర్శనం, కలలు ద అయ్యా వారి హృదయం తృప్తి క్రొవ్వుతో నింపి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను ఈ ఉదయమున. అయ్యా మీరే కాపాడి రక్షించి నడిపించమని ప్రార్థిస్తున్నాను ఆయన. ఈరోజు వాగ్దానం ధ్యానిస్తుండగా మీ కృప మాకు తోడుకొండమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్. ఈరోజు వాగ్దానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదాకు నీవు మహాభివృద్ధి పొందుతావు అంట. హల్లెలూయా. ఎప్పుడు నీవు నీ నీ ప్రవ పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. నిశ్చయంగా నీవు మొదటికి ఎలా ఉండాలి? పవిత్రుడివై ఉండాలి, యథార్థవంతుడై ఉండాలి. పవిత్రత యథార్థత కలిగి ఉన్నప్పుడు అప్పుడు అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడంటే నీ నీ స్థితి మొదట కొద్దిగా ఉంది ఉండినను తుదా తుదాను నీవు మహాభివృద్ధి పొందుతావు అని చెప్తాడు. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలన్నాడు దేవుడు? పవిత్రుడై ఉండాలి, యథార్థవంతుడు ఉండాలి. అప్పుడు నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేస్తాడు. నీవున్నటువంటి స్థలంలో దాన్ని వర్ధిల్లింపజేస్తాడు. నీతి, న్యాయము, యథార్థత, పరిశుద్ధత. ఈ యోబును మనం చూస్తాం. యూదు దేశంలో ఉన్నప్పుడు ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, బీదలకు అనుకరించేవాడు, న్యాయవంతు అని ఇంకా ఆయనకు ఒక బిరుదు ఇచ్చేసిండు దేవుడు. ఆ బిరుదు ఈ ఆయన ఎంత మాత్రం నోటితో కూడా దేవుని దూషించకుండా ఎన్ని శ్రమలైనా పడ్డాడు. ప్ర మరి చాలా శ్రమలు అనుభవించాడు, భయంకరమైన రోగము, వ్యాధులు. కానీ దేవుడు మనకి కొద్ది కొద్ది శ్రమలు అప్పుడప్పుడు వచ్చినప్పటికీ మనం భరించి నిలబడి దేవుణ్ణి మరి ఆరాధిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు గొప్ప కార్యాలు మనము చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు. ఇదిగో ఇప్పుడే మనకి దేవుడు చదివిస్తున్న ఈ నీ స్థితి మొదట కొద్దిగా ఉంది, నన్ను తుదాకు నీవు మహాభివృద్ధి మహాభివృద్ధి పొందుతావు అని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తాడు. మహాభివృద్ధిలో నీవు ఉన్నావని, మహాభివృద్ధి నువ్వు పొందుతున్నావు అని నేను నమ్ముచున్నాను గనుక మరి ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చులాగున ప్రార్థన. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న మా తండ్రి నీకు స్తుతి స్తోత్ర స్తోత్రం. కోట్లాను కోట్ల దూతలతో పొగడబడుతున్న పరలోకమందున్న తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాలమున ఎంతమంది ప్రార్థిస్తున్నారు, ఏకీభవిస్తున్నారు, ప్రార్థనలో ఉంటున్నారు, నీ ఆదరణ కలిగి ఉంటున్నారు, నీ ఆత్మ కలిగి ఉంటున్నారు, నీ శక్తి కలిగి ఉంటున్నారు, నీ అభిషేకం కలిగి నీ ఆత్మ కలిగి ఉంటున్నారు. వారందరి మీద మీ అభిషేకం ఉంచండి అయ్యా. అనేక స్థితుల్లో కష్టాల్లో బాధల్లో రోగులైన వారికి స్వస్థత, జ్వరంతో ఉన్న వారికి విడుదల నాయనా. ఇదిగో ప్రభు, గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. గర్భంతో ఉన్నవారు నాయన తండ్రి వారికి నార్మల్ రావడానికి సహాయం చేయండి, డెలివరీ అవ్వడానికి సహాయం చేయండి. హాస్పిటల్లో ఉన్న వారి అందరినీ జ్ఞాపకం చేయండి, రోగులందరినీ జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. విడుదల నష్టపోయిన వారు రైతులకు సహాయం చేసిన లీడర్లతో, అధికారులతో, ముఖ్యమంత్రులతో, ప్రధానమంత్రులతో మాట్లాడండి. ఆ వారికి పనిచేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీలు అయినందరూ మీరు జ్ఞాపకం చేసుకుని కృపతో నింపండి. ఆ రాష్ట్రాలు, అయా రాష్ట్రాలు, అయ్యా నైనా తండ్రి దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలు జ్ఞాపకం చేసి, ప్రపంచంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని, ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకుని సంఘక్షేమం దయచేయమని పరిశుద్ధాత్ముడు మీ కృపతో నింపమని ప్రార్థన చేస్తాను. మీరే ఆదరించి సహాయం చేయండి. ఆదుకునే దేవుడు, కాపాడు దేవుడు, రక్షించే దేవుడు అయ్యా యేసయ్య మీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకునే సమస్త దయాకిరణమని అనుగ్రహించాడు. పరిశుద్ధాత్ముడానికి వందనాలు. గర్భఫలం లేని వారు గర్భాలు యేసు నామములో వచ్చునుగాకనైనా. ఇదిగో పిండాలు తినేస్తున్న దురాత్మల పారిపోలే అయ్యే నిమ్మకాయలని జీడి గింజలని బట్టని యేసు నామములో పౌనుగా. ప్రతి కాడు విరగొట్టు, ప్రతి అంధకారంలో ఇదిగో కడుపులో గర్భంలో పీసికోటి రోగంతో బాధపడుతున్న విడుదల అయ్యా. మరి ఏ సమస్య అయినా యేసు నామములో పోయి సంపూర్ణమైన విజయం ఇచ్చి మహిమ పొందుకోండి తండ్రి. యెరూషలేము యెరూషలేము పట్టణము సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నప్పుడు ఈ కృప దయచేయండి. రైతుల పట్ల కూడా సహాయం చేయమని, పేదల పట్ల సహాయం చేయమని తండ్రి, వృద్ధాపులు వృద్ధాపులు ఉన్న వారికి, విధవరాలకి నైనా సహాయం చేయమని. ఇదిగో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి ప్రభా, సువార్తలు ప్రకటించబడుతున్నాయి. దాసుల మీద దాసురాల మీద నీ ఆత్మ నుంచి నడిపింపచేయండి. ఎక్కడ శత్రుత్వం లేకుండా ఎవరి మీద ఎవరు దాడులు చేయకుండా మీ సహాయం చేయమని, కృప కృప దయచేయమని, బలపరిచి నడిపించమని ప్రార్థన చేయండి. ప్రతి బిడ్డను దర్శించండి. ఏ ఏ సమస్యని యేసునామములో పౌనుగా కానీ ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అయ్యా మరి సమాధానమును శాంతిని దినమంతా కూడా అయ్యా ఈ దేశాన్ని రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకుని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ప్రతి ప్రజను ప్రతి జనమును మీరు జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మీరు పంపించిన యెడల దేవుని మహాకృప మీకు తోడై నడిపిస్తుంది. మీరు దీవెనగా మారుస్తారు. Amen, amen, amen.